Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సొరకాయతో వడలు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసమని ఒక గిన్నె తీసుకొని అందులో చిన్న గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపప్పు అయితే తీసుకొని వాటర్లో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి దీనిపైన మూత పెట్టి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఒక సొరకాయ అయితే తీసుకోవాలి. నేను ఒక సొరకాయలో హాఫ్ అయితే తీసుకున్నాను. అంటే మనం ఎన్ని వడలు చేసుకుంటామో దాన్ని బట్టి సొరకాయ తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక హాఫ్ అయితే తీసుకున్నాను. ఇలా హాఫ్ సొరకాయ తీసుకొని దీనిపైన పీల్ తీసేయాలండి మొత్తము. ఇలా పీల్ తీసిన తర్వాత రెండు వైపులా ఇలా కట్ చేసుకోవాలి, టూ సైడ్స్. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకొని ఇందులో ఉన్న విత్తనాలు అయితే తీసేయాలి. మధ్యలో విత్తనాలు ఉంటే తురమడానికి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ విత్తనాలు మొత్తం తీసేయాలి నీట్గా. చూసారు కదా, ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు తురుము పీట తీసుకొని ఇది బాగా తురుముకోవాలి మొత్తం అన్ని పీసెస్. చూసారు కదా, ఈ విధంగా అయితే తురుముకోవాలి సొరకాయ పీసెస్. ఇదంతా ఇలా తురిమిన తర్వాత ఇది ఒకసారి మొత్తం దగ్గరికి అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కొద్ది కొద్దిగా సొరకాయ తురుము తీసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం పిండేయాలి. ఇలా ఇలా పిండుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మొత్తం తురుము ఈ విధంగానే చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వాటర్ పిండి పెట్టుకోవాలి ఈ గిన్నెలో. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు తీసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి ఈ శనగపప్పు మొత్తము. తీసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక సిక్స్ సెవెన్ దాకా ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అదేవిధంగా ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరి కొత్తిమీర కరివేపాకు క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీని బైండింగ్ కోసము ఒక స్పూను శనగపిండి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. సొరకాయ మొత్తం ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా అయితే కలుపుకోవాలి. ఇందులో ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఈ విధంగా తడిపి పెట్టుకోవాలండి పిండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండలుగా చేసుకొని ఇలా చేత్తో ఒత్తుతూ మధ్యలో హోల్ చేసి వేసుకోవాలి. వడలు అన్నీ ఈ విధంగానే వేసేసుకోవాలి. బాండిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకొని సరిగా రావండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపులా తిప్పుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలైతే ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేదాకా. లోపల ఉడకాలి కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, వేడివేడి sorakaya vadalu అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి, సొరకాయతో చేసాము కాబట్టి నిజంగా టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. దీన్ని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. నేను ఇందులోకి అల్లం చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. అల్లం చట్నీ ఏ విధంగా చేయాలో నా నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ వేడివేడి వడల్లోకి అల్లం చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే తిని మీకు ఎలా టేస్ట్ వచ్చిందో చెప్తానండి. మీరు కూడా సొరకాయ వడని ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకా బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి. అల్లం పచ్చడితో తింటే వడలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.